ಸಭೆ ಆಂಡ ಕೆಂಡೆ ಇರಿ ಎಂತೆ ಮನ್ಪಾರ್ ಮರೆ ಪುಂಗೇರ್ ಅಂದ್ ಎಂಕ್ಲೆಡ ಸೌಮ್ಯಗ ಮತ್ನೆ ಬಾಕ್ ಸ್ಲಾಬಜ್ಜಿ ಎಂತೆ ಮನ್ಪಾರೆ ಆಂಡ ದೇವರ್ಲಕ್ಕಿಲ್ನ ಜನಕುಲ್ಲ ಎಟ್ಟೆನ ಎಂಕ ಇತ್ತೆ ಬಾಯ ಆಶಾ ಉಂಡೊಂಜಿ ಒರಿ ಕೋಟ್ಯಾದಿಶ ಆಯಿ ಸುರುತ ವರ್ಷಡು ಒಂಜಿ ಪೂಜಾರಿ ಆ ಕನ್ನಾಡಿ ಕಟ್ಟೆದ ಪೂಜಾರಿ ಮದಿಮೆ ಪುಂಜಲ್ ಕಟ್ಟೆಡ್ ಸೌಮ್ಯಗಡು ಸುರುತ ವರ್ಷಡ್ ಮದ್ನೆ ಆಯಿನ ವ್ಯಕ್ತಿ ಇನ್ ಕೋಟ್ಯಾಧಿಶಯ ಒಜಿ ದುಬೈಗ ಉಲ್ಲೆ అయ్యి సామికోడు అయ్యి సమికోడు డిన్నర్ డిన్నర్ది కొంత దుడ్డు కూడినడు ఆ దుడ్డు కూడిన పరిణామం కారు కారు కాస్ మంతే ఇపోతు కోట్యు నెందరియా బొడదు రెడ్డు నెర రెండ ముందే నమ్మ ప్రభుత్వ జాతి ఆలవినా ఎడ్డ గుణాడు స ఆ ఎడ్డ గుణమరుడు బరుడు ఎడ్డ వ్యక్తిత్తో పుట్టాడు కన్న బిడ్డ బిడ్డది అన్యోన్యత ఇప్పాడు ఐక్యోస్కరణ అయ్యో సార్ రూపాయ డెపాసిట్ నిలగి ఐక్యకోస్కరణ అయ్యో సార్ డెపాసిట్ నిలగి దాయపండా యాను బడా కుటుంబడు పుట్టిన మగి ఎన్న లెక్క నే నీకులు ఆవుడు ఫను యాన్లా రాజేష్ నాయకర్ లెక్కడు యాన్ల హరీంద్రబాయ్ లెక్కడు యాన్ల చిదానంద బుజార్ వకీలకి కావడు ఫను వానేని మోడ పుట్టడు ఏప నమ్మడా పుట్టుండో ఆని నమ్మ ఎడ్డాప్పు ఆయన ఆయన కాపాడినక లేదు అప్పై నాకు నీకులు బుడిదరు నీత మధ్య మాపారా ఇన్ని మధ్య అయినకులు ఉన్నారు కన్నన ప్రీతికి తూపారా ఆని నమ్మ కుటుంబ ఎడ్డప్పుడు కన్నని ఏప బుడిద అల్కాదు తూపాను ఆని కుటుంబ ఆలాపుడు ఆన కుటుంబ ఆలాపుడు ఈ ఐక్య పనిపడినా ఈ సందేశం ఎంకల ఉద్దేశ కన్ను బిడి అన్నవన ఐతి ఆ కుటుంబ ఎడ్డవాడు ఆ జోకుల కుటుంబ ఎడ్డవాడు అక్కడ కుటుంబ ఎడ్డవాడు ఆ ఉద్దేశం ఐకోసర ఈత ఆపార ఆపారెలా నీకుల బిడ్ది నీ ప్రీతి చూలేదు నీకు ఈ ప్రీతితో పరా ఆత నీకుల కుటుంబ ఎడ్డు ఆపనే సాక్షి స్వామి ఎన్నెన్న ఎన్న అనుభవం పనిపించాను అందు నీకుల కత్ రామాయణ శ్లోమంత్ భాష ఎన్న ఇనే ఇ పనిపించ వికేశ్వర జేసిఐ దాకా జేసీఐ అధ్యక్ష తుంగ బంగేరు పాతర కోరని కారణాన్ని జేసిఐ బాసే నాన్ పరికన్ సారాదర ఎంపత్ మండల పంచాయతీ మెంబర్ అప్పుడు నేను వ్యక్తిత్వ సిపి కలిపి నేను జేసిఐ అంతే కొన్ని బలిష్ట కుటుంబావుడు ఎన్నో కొంగ కావడు యాన్న పట్టణ కావడు యాన్న మేల్వర్గ దాకా లేదు రావడు ఎవనీలే కావడమ్మ చింతన పుట్టుండా ఆని ఆయనమ్మ ఎడ్డపా துங்கபங்கேரி யானு ஓட்டில் க்ளாஸ் எக் கொஞ்சித்தன துங்கபங்கேரி தினக்கு ரெண்டு சாயிரம் பீடு கட்டது ஜீவன கட்டது ஜீவனவந்த துங்கபங்கேரி ஜிள்ளா பஞ்சாயத்து உபாதி சாயனூர்தொம்பத்தெண்டனே சீடு ஜில்லா பஞ்சாயத்து உபாதி இப்போ சமேதலை கண்டது பீடி கட்டது ஜீவனவந்த దయవండ మళ్ళా జన కట్టమని ఆడలు గత్డు బీటి కట్టే ఆ బీటి కట్టించిన వ్యక్తి ఈ తర అమ ఈ వ్యక్తి ఆవిడ ఎన్న చలనే కారణం ఆ చల నిక్లెడ్ బుట్టుడు తుంగపండన ఏతు పండల యావందయా బండీ రాజకారణి అది ఈ పరిసరడు సులాభుడు తిక్కునంత వ్యక్తి తుంగపండి మాత్ర అంతేనా ఓవే కొంచెం పార్టీ ఆరు ఆ పార్టీ ఓవే పార్టీ దగ్గర తప్పు మలుతుండ తప్పు ఉంది అనుకున్నారు కొంచెం అక్క కలవ ప్రకారం నోట్లో ఆ రెండు పోతు వాళ్ళ కొంచెం మలుతుంది ఆ కలువేరం పత్తనచ్చిన కార్యక్రమం పోలీస్ డిపార్ట్మెంట్ మలుతుంది అంతే ఇంచిన ఉత్తమ ఆయన అటెడ్డే కార్యక్రమాలు పేరు నాకు నా కబడ్డీ పందాడిపో సామూహిక ಮದುವೆ ಸಮಾರಂಭ ಇಪ್ಪುಪ್ಪುಪ್ಪುಪ್ಪುಪ್ಪು ಪ್ರತಿ ಒಂಜಿ ಕಾರ್ಯಕ್ರಮ ಉತ್ತಮ ಆಯ ಕಾರ್ಯಕ್ರಮ ಕಾಸಿತ್ತ ಅಕ್ಕಲಿಗೂ ಮಲ್ಪರಾವಂದು ಅಂಚಿನ ಒಂಜ್ಜಿ ಜನಕ್ಲೇನು ಜನಕ್ಲೇನು ಒಟ್ಟಿ ಮಲ್ಪಂದು ಈತಪುರ ದುಡ್ಡು ಕೂಡಿಗರನ್ನು ಮಲ್ಪನಂಚಿನ ಒಂಜಿ ಎಲ್ಲಿ ಕೆಲಸತ್ತು ಉತ್ತಮ ಕೆಲಸ ಮಲ್ಪರು ಅಕ್ಕ ಅರಗನ್ನ ಸಹಕಾರ ಏಪಲ ಉಂಡು ಅಂಚೆ ನೀನು ಮದ್ಮಲ್ ಮದ್ಮೆ ಉಲ್ಲಾರೆ ಕೋಡೆ ಮುಟ್ಟದ ಹಂಚಿನ ಆತನ ಪೂರ ಬುಡೋಡು ನನಹಂಚಿನ ನಮ್ಮ ದುಡ್ಡು ಒಟ್ಟು ಮಲ್ತು ನಮ್ಮ ಉರಿಯಲಕ್ಕೆ ಆವಡಂದು ಮಣಪುನಜು ಗುರಿ ಓಡು ನಮ್ಮ ಕಾಲಿ ಬೆನ್ಪುನು ತಿನ್ಪುನು ಒಕ್ಕ ಪರ್ಪುನತ್ತು ಅವು ನಮ್ಮ ಆರಬಲ್ಲಿದೆ ನಮಗೆ ಬೋಡು ಆ ಗುರು ಇತ್ತು ನ ಮಾತ್ರ ಒಂದು ಉತ್ತಮ ವ್ಯಕ್ತಿ ಯಾರ ಸಾಧ್ಯ ದಯವಿಂದ ಯಾನೆ ಒಂದು ನಿದರ್ಶನ ಯಾನಲ್ಲ ಮದ್ಮೆ ಆಪ್ ನೋಡಿ ತುಂಬ ಎರಡು ಆಲೋಚನೆ ಯಾನ ಒಂದು ಸೇಲ್ ಸೇಲ್ಸ್ ಮಲ್ತು ಐತಿ ಹಿಂದೆ ಪರಿಸರ ಸ್ಕೂಟರ್ ಇಡು ಬೈಕ್ ಇಡು ಬಸ್ ಇಟ್ಟು ಬರೋ ಲೈನ್ ಸೇಲ್ ಮಲ್ತು ಐತಿ ನಮ್ಮ ಪ್ರಭಾಕರ್ ಭಾರಿ ಮುಟ್ಟ ಏನಂತ ತುಯಿನಾರು ಅಂಚಾತ ನಮ್ಮ ಒರೇ ಲೆಕ್ಕ ಆವಡೊಂದು ಮಣ ಮಣಪುನಂತಿನ ಒಂದು ನಮ್ಮ ದೇವಬೋಡು ಅವ್ಬಿಡ್ದು ನಮ್ಮ ಇನಿ ಬೆಂದಿನ ಇನಿಕ್ಕೆ ಎಲ್ಲದ ಎಲ್ಲ ತುಕ್ಕ ಅಂದ ಮಣಪುನಂತ ಎಲ್ಲದಲ್ಲ ಭೂಕಂಪ ಪೂಜೆ ನಮ್ಮ ಇನಿ ಹೆಂಚಿನ ಮಲ್ತ ಐನು ಮಾತ್ರ ಬರೀ ನಮ್ಮ ಬಂದಾಗ ನಮ್ಮ

అయిన ఇని పొన్న కింద కదా ఈరోజు బచ్చరపే ఇందో నేను మదుమె ఇ పదా అవు నిఘండీ అయితే ఆత్మాయి సాక్షి తుమ్మ పొన్న నేతృత్వంలో ప్రచి మంది ఇన్న కింద ఎందుకు పొన్ను పూడో ఎ పూర ఒప్పు అంటుంది எங்களுக்கு நடந்ததா இனிமன் சேர்த்த ஒரு நிகழ்ந்த நடப்பெற வேண்டும் ஆனமேத்த குருக்காராயண சித்திர ஸ்ரீ சங்கர் செட்டி திருமான் பொன்னமேத்த குருக்காராயண சித்திரம் ஸ்ரீ கிரீஷ் சாலைகளை துடர்ந்த சாட்சியாக சாவண்டிப்பு நச்சித்திரம் பின்னாடி சாட்சியாகு சேது நட்சத்திர சபை சார்ந்த சாட்சியாக அச்சனி பையன் நட்சத்திரம் ஆனி ஜோடி மணிமாய மணிமாயி சாட்சியாக நித்தன அக்கள பதிலாக ஜீவன பத்து அக்களின் ஜீவனி பரவாயில்ல ஜாக பச்சிர பண்ணு நேரத்து

பொண்ணாங்க பரவாயில்ல கிரீஷ் பூஜாரு நம்ம பட்ஜெட் பஜ்ஜின்னு வந்து கடைசாரு சென்டர் கொடுத்து பார்த்த பதா பண்ணாங்க இன்றைக்கெல்லாம் ஆனது பிற்பனைக்கு தப்புஜா பஞ்சிரஞ்சித்தினா பார்த்து ஒட்டி பச்சைய பச்சைய பூ பூசேனு பிறப்பு ரஞ்சித்தின கிராமத்து நாட்ட